రామం దశరథం విద్ధిమా విద్ధి జనకాత్మజం అయోధ్యాం అటవీం విద్ధి గచ్చతాత యథాసుఖం. చూడండి, రామాయణంలో అందరికీ ఇది ఆదర్శనీయమైనటువంటిది, అందరూ బాగా అర్థం చేసుకోండి. ఇక్కడ సుమిత్రాపుత్రుడైన లక్ష్మణునకు ఆదర్శమైనటువంటి ఒక వ్యవహార కౌశలమును సుమిత్ర తన పుత్రునికి లక్ష్మణునికి చెప్తున్నది. చూడండి ఏం చెప్తుందంటే, ఓ లక్ష్మణ, శ్రీరామచంద్రునే నీ తండ్రి దశరథుడిగా భావించు. అంటే అరణ్యవాసానికి పోయేటప్పుడు తన తల్లి లక్ష్మణుడికి చెప్తుంది, శ్రీరామచంద్రుణ్ణి నీ తండ్రిగా భావించు, దశరథ మహారాజుగా భావించు. సీతాదేవిని నాతో సమానముగా తల్లిగా భావించు. అంటే వదిన తల్లితో సమానము, అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ చెప్పేది ఇది భారతీయ సంస్కృతి. అంటే తన తల్లిగా భావించు, నేను నీకెట్లయితే తల్లినో సుమిత్రను, అట్లా నీవు సీతాదేవిని తల్లిగా భావించు. అడవినే అయోధ్యగా భావించి సుఖంగా వనానికి బయలుదేరు నాయన అని ఈ యొక్క ఆదరణీయమైనటువంటి ఒక అద్భుతమైన ఆదర్శవంతమైనటువంటి వ్యవహారం ఇది. అంటే అక్కడ వారికి తోడుగా ఈ విధంగా ఉండు అని తన తల్లి తన పుత్రునికి చెప్తుంది. అంటే తల్లులు పుత్రులకు తన సంతానానికి ఏమి నేర్పాలా అని మనకు రామాయణ మహాభారతాలు బాగా స్పష్టంగా తెలియజేశాయి. అంటే తన సంతానానికి ఈ విధంగా శిక్షణ ఇచ్చినప్పుడు ఎక్కడే కానీ వ్యవహారంలో దోషం రాదు. ఓం.